అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ Sritha nine two eight one four five eight one eight one.
అయోధ్యలో ఇరవై రెండవ తారీఖున రామ విగ్రహ ప్రతిష్టాపన జరుగుతున్న నేపథ్యంలో భారతదేశం అంతా కూడా ఒక ఉద్విగ్నభరితమైనటువంటి స్థితిలో ఉంది. ఈ నేపథ్యంలో దేశంలోని అన్ని దేవాలయాల్లో కూడాను ధార్మిక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఇక్కడ ఫిలిం నగర్ దైవ సన్నిధానంలో ఉన్నటువంటి ఫిలిం నగర్ దైవ సన్నిధానం దేవాలయంలో కూడా ఎన్నెన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి. వారం పది రోజులుగా ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా సమర్థవంతంగా నిర్వహిస్తున్నారు ఇక్కడ ఉన్నటువంటి చైర్మన్ గారు మంచు మోహన్ బాబు గారు, ఇతర పాలక మండలి సభ్యులందరూ కలిసి. ఈ సందర్భంగా ఏమనుకుంటున్నారు, అసలు రామ జన్మభూమిలో ఈ కార్యక్రమం అనేటిది సహకారం అవుతుందా, ఈ కళ అనేటువంటి ఒక ఇది నిరీక్షణ అనేటువంటిది ఐదు వందల సంవత్సరాల కాలంగా జరుగుతున్నటువంటిది. ఈ సందర్భంగా మోహన్ బాబు గారు, ఇతర పాలక సభ్యులు ఏం చెప్తారు? మోహన్ బాబు గారు,
భారతదేశం అంటే ఇది, భరత భూమి అంటే ఇది అని చాటి చెప్పిన ఏకైక భారత ప్రధాని మోడీ గారు. ఇది అతిశయోక్తి కాదు. ఇది ఆయన అంటే ఒక టర్మ్ అయిపోయి ఇది రెండో టర్మ్, మళ్ళీ మూడో టర్మ్లో కూడా ఆయనే భారత ప్రధాని అవుతారని, మోడీ గారే అవుతారని నా అభిప్రాయం. ఇది సామాన్యమైన విషయం కాదు. ప్రతి ఒక్క భారతీయుడు తల ఎత్తుకుని తిరగాల్సినటువంటి రోజు. ఎందుకంటే అయోధ్యలో ఎన్నో వందల సంవత్సరాల నుంచి అలాగే ఉండిపోయినటువంటి ఆ అయోధ్యను ఈరోజు అయోధ్య ఉంది, సీతాదేవి, శ్రీరామచంద్ర ప్రభు, లక్ష్మణమూర్తి, ఆంజనేయ స్వామి ఇది, ఈ దేవాలయం ప్రతిష్ట ఇది అని ఎన్నో రూపాల్లో అక్కడ తీర్చిదిద్దినటువంటి మన భారత ప్రధాని వారి టీంకి నా హృదయపూర్వక నమస్కారాలు. ఇది అద్భుతం, మహాద్భుతం.
మీరు హాజరవుతారనుకున్నాం. నిజంగా మీకు మోడీ గారికి ఉన్నటువంటి సాన్నిహిత్యం దృష్ట్యా మీకు ప్రత్యేకమైన ఆహ్వానం రావడం జరిగింది. కానీ మీరు ఏ కారణం వల్ల మీరు వెళ్ళలేకపోయారు అనేటువంటి చెప్పగలరు?
జనం ఒత్తిడి, కొన్ని చెప్పుకోలేని కారణాలు, అందుకే నేను వెళ్ళలేకపోతున్నాను. కానీ నా మనసంతా అక్కడే ఉంది. నా అభిమానులు ఎంతోమంది బస్సుల్లో వెళ్ళారు. నా వల్ల అయిన సహాయం ఆ బస్సులకు నేను ఖర్చులు ఇచ్చాను. వాళ్ళందరూ ఎంతోమంది వెళ్ళారు, ఆంధ్రదేశం నుంచి కూడా, తెలంగాణ నుంచి కూడా.
ఇక్కడ ఈ దేవాలయంలో మీ కార్మిక మీ మండలి అంతా కలిసి చేస్తున్నటువంటి కార్యక్రమాలు అవన్నీ కూడా ఆల్రెడీ మీరు చెప్పడం జరిగింది. ఇంత సహకారం మీకు లభిస్తుంది ఈ దేవాలయంలో ఈ కార్యక్రమాల నిర్వహణకి, దీని గురించి ఏం చెప్తారు?
ఏం చెప్పగలం బ్రదర్, అద్భుతం. పద్దెనిమిది మంది దేవతామూర్తులు, అమ్మవార్లు, దే దేవతలు అందరూ ఉన్నటువంటి మన ఫిలిం నగర్ దైవ సన్నిధానం ఇది అత్యద్భుతం. మీరు ఎవరైనా సరే వచ్చి ఒకసారి దర్శనం చేసుకుని మీ కోరికలు చెప్పండి. ఇదిగో ఇక్కడే ఉన్నారు షిరిడి సాయినాథుడు, ఆయన కూడా మీకు ఆశీస్సులు అందజేస్తాడు. నా పాలక మండలి సభ్యులు కూడా చాలామంది చాలా గొప్ప వ్యక్తులు. అంటే డబ్బుని కాదు, వాళ్ళ మనసు, మేము ఫలాంది చేస్తాం ఫలాంది చేస్తామని. కాబట్టి ఎటువంటి పవిత్రంగా ఉందో చూసుకోండి. ఇక్కడ వస్తున్నటువంటి ఆదాయంలో దానికి తగ్గట్టుగా మేము ఒక అద్భుతంగా సృష్టించి చేస్తున్నాం.
అయోధ్యలో రా రామ విగ్రహ ప్రతిష్టాపన సందర్భంగా దేశమంతా ఏర్పడినటువంటి కోలాహలం జరుగుతున్నటువంటి విషయం అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఫిలిం నగర్ దైవ సన్నిధానంలో కూడా జరుగుతున్న ఈ కార్యక్రమాల వివరాలను మోహన్ బాబు గారు వివరించారు. వారికి ఇతర పాలక మండలి సభ్యులందరికీ సుమన్ టీవీ తరఫున శుభాభినందనలు తెలియజేస్తున్నాం. Thank you.